Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి summer special cool cool and yummy yummy semiya custard అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇలా చల్ల చల్లగా ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ కానీ semiya custard కానీ చేసుకొని తీసుకుంటే సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి అలాగే నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకోవాలండి. నేను ఇందులో వాటర్ వేసుకోలేదు. ఈ విధంగా మిల్క్ తీసుకొని పాలను మంచిగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మరోపక్క స్టవ్ పై ప్యాన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మంచిగా నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నాక ఇందులోకి మన దగ్గర ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు వరకు దొడ్డు సేమియా వేసుకోవాలి. సన్న సేమియా కూడా ఉంటుందండి, సన్న సేమియా వేసుకోకూడదు. ఇలా దొడ్డు సేమియా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. నేను ఇక్కడ రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నానండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ సేమియాని పక్కకు తీసుకోవాలి. ఈలోగా పాలు మరుగుతున్నాయో లేవో చెక్ చేసుకుందాం. చూడండి, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లో మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని సేమియా మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. సేమియా ఉడికేలోగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక కప్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వెన్నెల ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇందులోకి కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలైనా తీసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు సేమియా ఉడికాయా లేవా చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా స్పూన్తో కొద్దిగా సేమియా తీసుకొని చేతిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందా లేదా తెలుస్తుందండి. చూడండి, రెండు వక్కలైంది కదా, పర్ఫెక్ట్గా ఉడికింది. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి ఐదు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. మీకు షుగర్ ఇంకెక్కువ కావాలనుకుంటే మరో వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు మీ టేస్ట్ని చూసుకొని షుగర్ వేసుకోండి. నేనైతే ఐదు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కలిపి పక్కకు తీసుకున్న కస్టర్డ్ మిల్క్ను ఇందులో కలుపుతూ వేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుతూ స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని రెండు లేదా మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లైట్ థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇంతకు మించి థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, చల్లారిందంటే మరీ చిక్కబడుతుంది, అలా అయితే బాగోదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి రెండు లేదా మూడు డ్రాప్ల వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. వెనిలా ఎసెన్స్ ప్లేస్లో ఇలాచి పౌడర్ కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లార్చుకున్నాక చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా థిక్నెస్ వచ్చింది కదా. చూడండి, మనకి ఇంత ముందుకి ఇప్పటికి డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఈ ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని పూర్తిగా చల్లారిన సేమియా కస్టర్డ్ మిల్క్ను వేసుకొని దీని మీదకి ఇలా చిన్న కట్ చేసుకున్న గ్రేప్స్ పీసెస్ వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసిన యాపిల్ పీసెస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ యాపిల్ వేసుకోవట్లేదు. దీంట్లోనే ఒలుచుకున్న దానిమ్మ గింజలు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, వీటిని కూడా వీటి మీదకి ఇలా గార్నిష్ చేసుకొని తీసుకున్నారంటే సూపర్ ఉంటుందండి. ఈ విధంగా గార్నిష్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లోకి తీసుకొని థర్టీ టు వన్ అవర్ వరకు కూల్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో summer special yummy yummy semiya custard ready. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చిన్న వాళ్ళ నుండి పెద్దల వరకు సూపర్గా ఇష్టపడతారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.